పసిపిల్లలలో దంతాలు ఏ నెలలో మొదటిసారి కనిపించాయనే దాన్ని బట్టి కూడా వారి భవిష్యత్తు గురించి శుభ అశుభాల గురించి జ్యోతిష్యం వివరిస్తుంది. జ్యోతిష్యం మానవ జీవితంలోని ప్రతి స్థాయిలోని విషయాలలో మంచి చెడులను గురించి చర్చిస్తుంది. పిల్లల ఎదుగుదలలో దంతాలు రావటం ఒక ప్రత్యేకమైనది, ముఖ్యమైనది కూడా. ఐదు నుంచి ఎనిమిది నెలల వయసులో దంతాలు పిల్లలలో బయటికి కనిపించడం మొదలవుతుంది. చాలా అరుదుగా రెండు మూడు నెలల్లోనే పళ్ళు వస్తాయి. మరికొందరిలో ఎనిమిది నెలల తరువాత కొంచెం ఆలస్యంగా దంతాలు ఏర్పడతాయి. పసిపిల్లలు పుట్టినప్పటి నుంచి వారి ఎదుగుదలలో చూపించే మార్పులను గురించి కూడా శుభ అశుభాలను వివరిస్తుంది. అలాగే శిశువులకు దంతాలు వచ్చే సమయంలో కూడా వివరణాత్మక సమాచారం శాస్త్రాలలో ఉంది. మరి శాస్త్రాలలో ఉన్న సమాచారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శుభానికి సూచన. పుట్టిన నాలుగో నెలలో పిల్లలకు దంతాలు బయటపడితే అది మంచి సంకేతమట. నాలుగో నెలలో దంతాలు వస్తే ఆ పిల్లల కంటే ముందు పుట్టిన తోడబుట్టువులకు మేలు జరుగుతుందట. కానీ నాలుగో నెలలో దంతాలు వచ్చిన పిల్లల తల్లిదండ్రులకు సమస్యలు రావచ్చని కూడా కొందరు పండితులు అంటున్నారు. ఆరు ఏడు నెలలలో దంతాలు కనిపించటం కూడా శుభప్రదమే. ఆరవ నెలలో దంతాలు కనిపిస్తే ఆ కుటుంబంలో సుఖశాంతులు, సిరి సంపదలు పెరుగుతాయి. ముఖ్యంగా ఏడో నెలలో దంతాలు వస్తే తల్లిదండ్రులలో శుభ పరిణామాలు జరుగుతాయట. తొమ్మిది పదవ నెలలో దంతాలు కనిపిస్తే అది ఆ శిశువు భవిష్యత్తుకు శుభం కలిగించే సంకేతం. పదకొండో నెలలో దంతాలు కనిపిస్తే తల్లికి మేలు జరుగుతుంది. పన్నెండో నెలలో దంతాలు మొదటిసారి కనిపిస్తే కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయట. అశుభానికి సూచన. పిల్లల దంతాలు రెండో నెలలో కనిపిస్తే అది మంచి సంకేతం కాదు. ఆ పిల్లలు జీవితంలో సవాళ్లు ఎదుర్కోవచ్చు. కుటుంబ పరిస్థితులు కూడా దిగజారవచ్చు. ఎనిమిదో నెలలో దంతాలు కనిపిస్తే పిల్లలకు అనారోగ్యం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. ఇలా జరిగితే పిల్లల ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అవసరం. అదీ కాకుండా పిల్లలలో పై వరుసలో దంతాలు ముందుగా రావటం కూడా అంత మంచిది కాదని శాస్త్రం వివరిస్తుంది. ఆ పిల్లల జీవితంపై చెడు ప్రభావం చూపుతుందట. అనారోగ్య సమస్యలు తరచుగా ఇబ్బంది పెట్టవచ్చని పండితులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి పిల్లలలో చిన్న అనారోగ్యం వచ్చినా డాక్టర్ సలహా పాటించటం, ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.